Welcome to Agmarks. Malabar vepa స్థానికంగా దక్షిణ భారతదేశానికి చెందిన చెట్టు. ఇది సాధారణంగా ముప్పై ఐదు నుంచి నలభై అడుగుల ఎత్తు వరకు పెరిగి తక్కువ కాలంలో అధిక దిగుబడిని ఇస్తుంది. దీన్ని తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, పంజాబ్, హర్యానా మరియు ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. చౌకగా లభించే కలపకు మంచి ప్రత్యామ్నాయంగా ఉండటంతో ఇది వాణిజ్యపరంగా రైతులకు మంచి ఆదాయాన్నిస్తుంది. నీటి అవసరం చాలా తక్కువగా ఉండటంతో ఈ చెట్టును పొడి మరియు తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో కూడా సులభంగా సాగు చేయవచ్చు. సరైన నీటిపారుదల మరియు నిర్వహణ ఉంటే ఈ మొక్కలు ఐదు నుండి ఏడు సంవత్సరాల్లో కోతకు సిద్ధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో మనం మలబార్ వేప సాగు విధానం గురించి వివరంగా తెలుసుకుందాం. malabaru vepa పెరుగుదలకు ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. అయితే ఇది నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉన్న అధిక ఉష్ణోగ్రతలను మరియు మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉండే తక్కువ ఉష్ణోగ్రతలను కూడా తట్టుకోగలదు. వర్షపాతం ఆరు వందల యాభై నుండి వెయ్యి మిల్లీమీటర్లు ఉండే ప్రాంతాల్లో ఈ మొక్క బాగా పెరుగుతుంది. దీని పెరుగుదలకు ఎక్కువ సూర్యరశ్మి అవసరమున్న మధ్యస్థ కాంతిలో కూడా ఇది మంచిగా పెరగగలదు. దీన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. అయితే నీరు నిలవని ఎర్ర నేలలు, నల్ల నేలలు, ఓండ్రు నేలలు, ఇసుక మరియు గరప నేలలు, ఉదజని సూచిక ఐదు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉన్న నేలలు దీని సాగుకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. malabaru vepa మొక్కలను జూన్ నుండి మార్చి నెలల్లో ఎప్పుడైనా నాటుకోవచ్చు. అయితే వర్షాకాలంలో కాస్త తొలకరి వర్షాలు పడి భూమిలో వేడిపోయి చల్లబడిన తర్వాత నాటుకోవటం మంచిది. అయితే ఈ సమయంలో మొక్కలు నీటి ముప్పుకి గురి కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కలు నాటడానికి ముందుగా నలభై ఐదు ఇంటూ నలభై ఐదు ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల పరిమాణంలో గుంతలు తీసుకొని అందులో ఐదు నుండి పది కిలోల ఎర్రమట్టి, ఐదు కిలోల పశువుల ఎరువు, రెండు కిలోల వర్మీ కంపోస్ట్, ఒక కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు యాభై నుండి వంద గ్రాముల వేపపిండి కలిపిన మిశ్రమాన్ని వేసి తడిపిన తర్వాత మొక్కని గుంతలో నాటుకోవాలి. తర్వాత ఆరు నెలల నుండి సంవత్సరంలోపు మొక్కల చుట్టూ ఒకటి పాయింట్ ఐదు మీటర్ల పరిమాణంలో పాదులు తయారు చేసుకోవాలి. ప్రతి చెట్టుకి ఆరు నెలలకొకసారి రెండు నుండి మూడు గంపల పశువుల ఎరువుతో పాటు ఒకటి నుండి రెండు కిలోల వర్మీ కంపోస్ట్, వంద గ్రాముల యూరియా, వంద గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు ముప్పై నుండి నలభై గ్రాముల పొటాషియంను వేయాలి. మొక్క వయసును బట్టి ఎరువుల మోతాదును తగ్గించటం లేదా పెంచటం చేయాలి. వీటిని వర్షాకాలంలో తొలకరి వర్షాలు పడిన తర్వాత మరియు యాసంగిలో డిసెంబర్ నెలలో వేయాలి. ఇక నీటి యాజమాన్యానికి వస్తే malabaru vepa మొక్కలు నీటి ముప్పును మరియు నీటి ఎద్దడిని రెండింటినీ తట్టుకోలేవు. కనుక వర్షాకాలంలో మొక్కలు నీటి ముప్పుకి గురికాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా యాసంగిలో మొక్కలు నీటి ఎద్దడికి గురికాకుండా వారానికి ఒకసారి నీటినివ్వాలి. మొక్కలో ఏర్పడే చావ యొక్క నాణ్యత పూర్తిగా నీటి యాజమాన్యంపై ఆధారపడి ఉంటుంది. కనుక సరైన సమయంలో నీటిని ఇవ్వటం ద్వారా చెక్క నాణ్యత మెరుగుపడుతుంది. ఇక డ్రిప్ ఇరిగేషన్ విధానాన్ని ఉపయోగించటం వల్ల తక్కువ నీటితో ఎక్కువ మొక్కలకు నీటిని అందించవచ్చు. దీంతో నీటిని పొదుపు చేయటమే కాకుండా మొక్కలకు సమంగా తేమ లభించటం వల్ల చెక్క నాణ్యత కూడా మెరుగుపడుతుంది. ఇక దీని సాగులో కొమ్మలు కత్తిరించడం అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ. మొక్క నాటిన మొదటి సంవత్సరం నుండే కొమ్మలు వస్తూ ఉంటాయి. అయితే చెట్టు నిటారుగా ఆరోగ్యంగా పెరిగేందుకు అవసరమైన కొమ్మలను తీసివేయాలి. దీనికోసం వేలు లావు ఉన్నటువంటి కింది వైపు పెరిగే లేదా అడ్డంగా పెరిగే కొమ్మలను కట్టర్ సహాయంతో కత్తిరించడం ద్వారా చెట్టు నేరుగా పైకి ఎదుగుతుంది. కొమ్మలను కత్తిరించిన తర్వాత తడి భాగాల్లో తెగులు సోకకుండా ఉండేందుకు కార్బండిజం వంటి ఫంగిసైడ్ను కత్తిరించిన గాయం మీద పోయాలి. మొక్క నాటిన తర్వాత మొదటి ఆరు సంవత్సరాల వరకు చెట్టును పెరగనిచ్చి ఆ తర్వాత మొదటి కటింగ్ను తీసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత కింద వదిలిన మొద్దు భాగం నుండి పిలకలు వస్తాయి. వీటిలో ఒక మంచి బలమైన పిలకను మాత్రమే ఉంచి మిగతా వాటిని తీసివేయాలి. ఈ విధంగా ఉంచిన పిలక మొదటి చెట్టు కన్నా త్వరగా మరియు లావుగా పెరుగుతుంది. దీని నుంచి కూడా మళ్ళీ ఆరు సంవత్సరాల తర్వాత రెండో కటింగ్ను తీసుకోవచ్చు. ఒక్కో చెట్టు నుండి సుమారుగా ఐదు వందల నుండి వెయ్యి కిలోల బరువు కలప లభిస్తుంది. కాబట్టి ఈ లెక్కన ఒక ఎకరాకి నాలుగు వందల మొక్కలు పెట్టుకున్నట్లయితే రెండు వందల టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఈ కలపకు ప్లైవుడ్ పరిశ్రమలో మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే దీనికి ఎప్పుడూ చెదపురుగులు రావు. అదనంగా ఈ కలపను భవన నిర్మాణం, వ్యవసాయ పనిముట్లు, పెన్సిళ్లు, అగ్గిపెట్టెలు, సంగీత వాయిద్యాలు మరియు అన్ని రకాల ఫర్నిచర్ల తయారీకి విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే malabar vepa స్థానికంగా దక్షిణ భారతదేశానికి చెందిన చెట్టు. ఇది సాధారణంగా ముప్పై ఐదు నుంచి నలభై అడుగుల ఎత్తు వరకు పెరిగి తక్కువ కాలంలో అధిక దిగుబడిని ఇస్తుంది. దీని పెరుగుదలకు ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. వర్షపాతం ఆరు వందల యాభై నుండి వెయ్యి మిల్లీమీటర్లు ఉండే ప్రాంతాల్లో ఈ మొక్క బాగా పెరుగుతుంది. దీన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. అయితే నీరు నిలవని ఎర్ర నేలలు, నల్ల నేలలు, ఓండ్రు నేలలు, ఇసుక మరియు గరప నేలలు, ఉదజని సూచిక ఐదు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉన్న నేలలు దీని సాగుకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. malabar vepa మొక్కలను జూన్ నుండి మార్చి నెలల్లో ఎప్పుడైనా నాటుకోవచ్చు. ప్రతి చెట్టుకి ఆరు నెలలకొకసారి రెండు నుండి మూడు గంపల పశువుల ఎరువుతో పాటు ఒకటి నుండి రెండు కిలోల వర్మి కంపోస్ట్, వంద గ్రాముల యూరియా, వంద గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు ముప్పై నుండి నలభై గ్రాముల పొటాషియంను వేయాలి. ఎరువులను వర్షాకాలంలో తొలకరి వర్షాలు పడిన తర్వాత మరియు యాసంగిలో డిసెంబర్ నెలలో వేయాలి. మొక్కలో ఏర్పడే చావ యొక్క నాణ్యత పూర్తిగా నీటి యాజమాన్యంపై ఆధారపడి ఉంటుంది. మొక్క నాటిన తర్వాత మొదటి ఆరు సంవత్సరాల వరకు చెట్టును పెరగనిచ్చి ఆ తర్వాత మొదటి కటింగ్ను తీసుకోవాలి. ఒక్కో చెట్టు నుండి సుమారుగా ఐదు వందల నుండి వెయ్యి కిలోల బరువు కలప లభిస్తుంది. కాబట్టి ఈ లెక్కన ఒక ఎకరాకి నాలుగు వందల మొక్కలు పెట్టుకున్నట్లయితే రెండు వందల టన్నుల వరకు కలప దిగుబడి లభిస్తుంది.